నమస్తే అండి, నేను rajak. ఒక సీరియస్ ఇష్యూనే, ఈ విషయం గురించి నేను తప్పనిసరిగా మాట్లాడాలి. ఎందుకంటే ఈరోజు ఈనాడు పేపర్లో ఏదైతే 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారో ఆ పెన్షన్కి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే పాడడం అయితే, ఒక బిగ్గెస్ట్ ఒక అడ్వర్టైజ్మెంట్ పాడడం అయితే జరిగింది. ఒక పేపర్ మొత్తానికి అడ్వర్టైజ్మెంట్ అయితే వేసినారు. దాంట్లో pawan kalyan గారి ఫోటో వేయలేదన్నమాట. ఒక మాట అయితే చెప్తానండి, ఎందుకంటే ప్రత్యర్థిక ఆయుధం మనం ఇవ్వకూడదు, ప్రత్యర్థిక ఆయుధం మనం ఇవ్వకూడదు. జనసేన పార్టీ కంప్లీట్గా క్లియర్గా చెప్తుంది, పొత్తును బ్రేక్ చేయడానికి ఎవరు ప్రయత్నాలు చేసినా మేము సహించం, ఉపేక్షించం అని చెప్పేసి. బొలిశెట్టి శ్రీనివాస్ గారు మొన్న 69 TV 69 డిబేట్లో చెలరేగిపోయి మాట్లాడినాడు. ఎవరు యాంకర్ ప్రశ్నించినందుకు గాను మీరు ఎప్పుడు విడిపోతారని అడిగితే ఆయనే కాదు, చాలా టీవీ ఛానల్లో కావచ్చు, మరి ముఖ్యంగా పొత్తుకు విఘాతం కలిగించేలాగా ఎవరైనా మాట్లాడితే కనుక వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని నాగబాబు గారు డైరెక్ట్గా జనసేన పార్టీకి సంబంధించి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పొత్తుకు విఘాతం కలిగించడానికి ఎవరు ప్రయత్నాలు చేసినా సరే ఈ రోజుకైనా సరే వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం, వాళ్ళు తప్పనిసరిగా షోకాజ్ నోటీస్ అందుకుంటారు, దానికి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది అనే రేంజ్లో మాట్లాడడం అయితే జరిగింది. కట్ చేస్తే ఈరోజు ఏం జరిగింది, నేను నా ఉద్దేశం ఇక్కడ ఎక్కడా కూడా పొత్తు బ్రేక్ అవ్వాలని కానీ, లేదంటే జనసేన పార్టీ టీడీపీ విడిపోవాలని కానీ నేనైతే 100కి 200% అయితే కోరుకోవట్లేదు. ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను, chandrababu నాయుడు గారి తెలిసి పని జరిగిందని, లేకపోతే ఇంకెవరికైనా తెలిసి పని జరిగిందని కూడా నేను అనుకోవట్లేదు. ఎందుకంటే chandrababu నాయుడు గారు pawan kalyan గారికి మంచి ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారనమాట. సో అదైతే స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇది ప్రైవేట్ యాడా లేదంటే గవర్నమెంట్ స్పాన్సర్డ్ యాడా అనేది కూడా నాకు ఇప్పుడు తెలియదు. ప్రైవేట్ యాడ్ అయితే కనుక మరి దీని గురించి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు, కానీ గవర్నమెంట్ యాడ్ అయితే మాత్రం తప్పనిసరిగా దీనికి సంబంధించి రియాక్ట్ అవ్వాలా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పండుగ ప్రారంభం అని చెప్పేసి ఒక యాడ్ నేయడం అయితే జరిగిందనమాట. సో ఆ యాడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ తొలి పండుగ నేడు 7,000 రూపాయలు అని చెప్పేసి ఇచ్చిన తర్వాత దాని కిందకి వెళ్తే నేను ఫోటో పెడతా, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి మూడవ సంతకం, చారిత్రాత్మక నిర్ణయం, ఇకపై 4,000 పింఛన్, నేడు మీరు అందుకుంటున్న 4,000లో మన ప్రభుత్వ హయాంలో పెంచిన 2,875 అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. గత ప్రభుత్వం విడతల వారీగా పెంపు అంటూ చేసినటువంటి మోసంతో ఒక్కొక్కరికి 32,000 నష్టం, 10,000 100,000 10,000 32,000 రూపాయల నష్టం అని చెప్పేసి దాని కింద ఈ పెన్షన్కి సంబంధించి ఎవరెవరికి ఇస్తారు, ఏ ఏ వర్గాలకి పెన్షన్ ఇస్తారు అనేది క్లియర్గా అయితే రాసినారనమాట. నేను తప్పు పట్టట్లేదు ఇదంతా ఎక్కడా కూడా. ఎస్, టెక్స్ట్ అంతా బాగుంది, కానీ ఏదైతే అడ్వర్టైజ్మెంట్ వేసినారో అటుపక్క ఈనాడు పేరుంది కదా, అటుపక్క ఇటుపక్క chandrababu నాయుడు గారి ఫోటో వేసి, మిడిల్లో కూడా మెయిన్ ఫోటో chandrababu నాయుడు గారి వేసి, అదేవిధంగా అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తున్నట్టుగా ఫోటో వేసి, దీంట్లో ఉప ముఖ్యమంత్రి ఫోటో కానీ నరేంద్ర మోడీ గారి ఫోటో కానీ లేదనమాట. pawan kalyan గారు ఈ పొత్తు కుదర్చడానికి శతదా సర్వదా ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేయాలి అన్ని ప్రయత్నాలు చేసి ఈ పొత్తును సక్సెస్ చేసినటువంటి వ్యక్తి, పైగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి. నేనేం గొంతెమ్మ కోరిక అడగట్లేదండి. ఇక్కడ మీకు ఈ సందర్భంగా ఒక విషయం కూడా నేను మీకు చెప్పాలా. అదేంటంటే మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే కనుక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానివ్వండి, వాళ్ళిద్దరు ఫోటోల్ని కూడా ఈ పేపర్లో ప్రచురించడం అయితే జరిగింది. ముఖ్యమంత్రిది, ఉప ముఖ్యమంత్రిది, ఏ పథకం వచ్చినా సరే. సో వాళ్ళు కూడా అప్పట్లో ఒక దాదాపు ఒక 6 హామీలు 7 హామీలు ఇచ్చినట్టున్నారు. వాటన్నిటికీ సంబంధించి పేపర్లో పడింది. ఇక్కడే కాదండి, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఏకంగా మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో కాంగ్రెస్ పార్టీ అక్కడ ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు కావచ్చు, వీళ్ళిద్దరు ఫోటోతో కూడినటువంటి ఫోటోలు నేను పెడతా ఈ పక్కన అన్ని ఫోటోల్ని కూడా పబ్లిష్ చేయడం జరిగిందనమాట. కానీ ఆంధ్ర రాష్ట్రానికి చూసుకుంటే మొత్తం ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఎవరు? pawan kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు. సో సరే, నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ ఆ రోజున మేనిఫెస్టో పట్టుకోలేదు కాబట్టి దాంట్లో మాదేం పాత్ర ఉండదని చెప్పేసి చెప్పకనే చెప్తే కనుక అది పక్కన పెడదాం. కానీ pawan kalyan గారు మీరు మేనిఫెస్టో ప్రచారం సరే, యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం ఉప ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి కదా, ఉప ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు లేదు? మళ్ళీ చెప్తున్నా, ఇది అడుగుతున్న ప్రశ్న నేను కాదు, వైసీపీ పార్టీ కార్యకర్తలంతా పొద్దున్నుంచి సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి విధానం ఇది, సర్క్యులేట్ చేస్తున్నటువంటి విధానం. ప్రత్యర్థి చేతిలో ఆయుధం పెట్టడం, జుట్టు పెట్టడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ ఇది తెలిసి జరుగుంటే కనుక ఈ తప్పును సరి చేసుకోండి. ఒకవేళ తెలియక జరిగినా సరే ఈ తప్పును సరి చేసుకోండి. భవిష్యత్తులో pawan kalyan గారు కనుక నాకు ఈ పొత్తు వద్దని చెప్పేసి రోడ్డు ఎక్కితే మాత్రం ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు హిమాలయాలకు వెళ్దాం అనుకున్నారు, కానీ ఎందుకు ఆగినారు? 40% ఓటింగ్ నాకుందని. ఈ రోజున జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కూటమికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఎక్స్ట్రా ఓటింగ్ పర్సెంట్ ఎంత? మహా అయితే 16%. pawan kalyan ఆ 16% పక్కకు లాక్కెళ్తే కనుక 2019లో ఏం జరిగిందో మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇవన్నిటికీ తావియ్యొద్దు. వీటన్నిటికీ తావివ్వడం కారణంగా మనం నష్టపోతాం. కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో కలిసి ఉండాలన్నా, భేదాభిప్రాయాలు రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఒక ప్రోటోకాల్ని పాటించడం ఎంతైనా అవసరం. నేను చెప్తున్నా కదా, ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలిసి ఇది జరిగిపోయిందని అయితే నేనైతే అనుకోను. ఎవరైతే ఈ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారో, ఆ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ప్రభుత్వం తరపున ఇచ్చినారో, ఒకవేళ ప్రభుత్వం తరపు ఇచ్చుంటే నాకు ఇప్పటికీ తెలియదు ఇది ప్రభుత్వ ఫండ్స్ వేసినారో లేదా ప్రైవేట్ వ్యక్తులు ఏమైనా వేసినారో నాకైతే తెలియదు. కానీ ఒకవేళ ప్రభుత్వ ధనంతా వేసుంటే కనుక నా మాటిని ఒకవేళ ప్రైవేట్ వ్యక్తులు ధనం తీసుంటే కనుక కింద ఆ స్పాన్సర్ పేరైనా రాయండి, లేకపోతే వాళ్ళ ఫోటో వేయడమో వాళ్ళ పేరైతే రాయండి. ఎందుకంటే ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అయితే ప్రజల్లోకి వెళ్ళనీయకుండా చేసిద్ది.
ఈ రోజున స్పష్టంగా ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్ళింది. కూటమి బీటలు వారితే గనక, కూటమికి బీటలు వారితే గనక అక్కడ కాచుకొని కూర్చున్నారు వాళ్ళందరూ ఎక్కడం కోసం అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అంటున్నారు, వీళ్ళ మధ్య విఘాతాలు రావా, వీళ్ళ మధ్య విభేదాలు రావా, వీళ్ళు విడిపోరా, వీళ్ళు జీవితాంతం కలిసే ఉంటారా, మా ప్రభుత్వం రాకుండా ఉంటుందని చెప్పేసి ఆయన ఈ రోజున ధైర్యంగా కూర్చోవడానికి కారణం ఏంది? వీళ్ళ మధ్య గొడవలు వస్తాయి, గొడవలు సృష్టిస్తారు. ఆ గొడవలు వస్తే కనుక తప్పనిసరిగా 2019 ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి పక్కాగా రిపీట్ అవుతాయి అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నటువంటి విధానం. కాబట్టి ఆయన ఆలోచనకు బ్రేక్ పడాలంటే కూటమిలో ఉన్నటువంటి అది బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన వాళ్ళు టీడీపీని అవమానించకూడదు, టీడీపీ వాళ్ళు జనసేన అవమానించకూడదు. అదేవిధంగా జనసేన వాళ్ళు బీజేపీని అవమానించకూడదు, బీజేపీ వాళ్ళు జనసేనను అవమానించకూడదు. అదేవిధంగా టీడీపీ వాళ్ళు బీజేపీని అవమానించకూడదు, బీజేపీ వాళ్ళు టీడీపీని అవమానించకూడదు. సో మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వెళితే కూటమికి బీటలు వారు. కానీ వాళ్ళ టీవీ ఛానళ్ళలో, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో, వాళ్ళ వెబ్సైట్లో పొద్దున్నుంచి సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి దండయాత్ర ఇది pawan kalyan గారికి అవమానం అంటూ వార్తలు ప్రచారం చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట వాళ్ళు. కాబట్టి దయచేసి ఇది ఎలా ఉంటుందంటే జనసేన పార్టీ కార్యకర్తలకి కొంచెం నొప్పి కనిపిస్తుంది, మనసుకు నొప్పి ఇచ్చిద్ది అనమాట. ఆ నొప్పి పుట్టకుండా చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే ఎవరైనా పొత్తుకు విఘాతం కల్పిస్తారని చెప్పేసి అనగానే వెంటనే నాగబాబు గారు వచ్చేసి మన ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారనమాట. అదేవిధంగా ఈ పొత్తుకి ఏదైనా నష్టం జరిగింది అనగానే జనసేన పార్టీ ఆ రంగంలో దిగిద్ది. చివరాఖరికి pawan kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే pawan kalyan గారు అన్న మాట ఏంటంటే వాళ్ళు బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు, దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మనం చంద్రబాబు నాయుడు గారిని అవమానించకూడదు అనేది ఆ రోజు pawan kalyan గారు చెప్పినటువంటి మాట. అది ప్రతి జనసేన పార్టీ కార్యకర్త అభిమాని కూడా దాన్ని ఫాలో అయినాడు. ఈ రోజుకి కూడా టీడీపీ పార్టీ కార్యకర్తలను కానీ, అభిమానుల్ని కానీ, నాయకుల్ని కానీ, టీడీపీ నాయకులు కానీ ఏ ఒక్కరిని కూడా ఒక్క కించిత్ మాట కూడా ఎప్పుడు కూడా అనలేదన్నమాట జనసేన పార్టీ కార్యకర్తలు. దయచేసి ఈ బాండ్ని బ్రేక్ చేయొద్దు. ఒకవేళ బ్రేక్ చేస్తే కనుక వచ్చే నష్టం మీకు తెలుసు. ఒకవేళ 2024 2029లో మళ్ళీ అధికారంలో వచ్చిందనుకోండి వైసీపీ, ఆల్మోస్ట్ టీడీపీ పార్టీని మూసేసే ప్రయత్నం అయితే స్పష్టంగా జరిగిద్ది అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అచ్చెన్నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని, బీటెక్ రవి గారిని, సబ్బంహరి గారిని, ఏం జరిగింది ఆయన ప్రభుత్వంలో తెలిసి తెలిసి మళ్ళీ దీనికి బీటలు వారించుకుంటే నష్టపోయేది మీరే. దయచేసి ఒక ప్రోటోకాల్ పాటించండి. ఒకవేళ ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్ అయితే కనుక ఈ తప్పు మరోసారి చేయబాకండి. ఒకవేళ చేస్తే మాత్రం జనసేన పార్టీ నాయకుల ఈగోలు హట్ అయితే దాని పరిణామాలు ఉంటాయి. ఇప్పటికి కూడా నాకున్నటువంటి రిపోర్ట్ ప్రకారం ఇప్పటికే రెండు మూడు చోట్ల pawan kalyan గారి ఫోటోలు టీడీపీ పార్టీకి సంబంధించిన సభలు వేయలేదని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీటింగ్స్లో కూడా టీడీపీ పార్టీ ఫోటోలు వేయట్లేదు, చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేయట్లేదు. సో రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోండి, అది ఏ పార్టీ అయినా సరే. అలా కాదు మేము తోపులం తురుములం మాదే ఇది అని చెప్పేసి అనుకుంటే కనుక వచ్చే పరిణామాలు జనసేనకు పోయేదేం లేదు. అట్లీస్ట్ నరేంద్ర మోడీ కాపాడుతాడు పవన్ కళ్యాణ్ని, టీడీపీని కాపాడడం కష్టం కదా, అది ఇబ్బంది అవుతుంది. ఆ విషయాన్ని గుర్తెరగండి. మరోసారి ఇది వైసీపీ పార్టీ కార్యకర్తలకు నాయకుల చేతిలో ఒక ఆయుధంలో మారేలా చేయకండి. పొద్దున్నుంచి వాళ్ళ టీవీ ఛానల్లో సోషల్ మీడియాలో ఒకటే రచ్చ అనమాట. పవన్కి అవమానం జరిగిపోయిందో అవమానం జరిగిపోయిందో అంత స్కోప్ మనం ఎందుకు ఇవ్వాలా? నరేంద్ర మోడీ గారి ఫోటో, pawan kalyan గారి ఫోటో ఇంత వేసినా కానీ అయిపోయి ఉండేది. వాళ్ళకి స్కోప్ ఇచ్చినటువంటి వ్యక్తులుగా మీరు మారొద్దు. మళ్ళీ చెప్తున్నా, తెలంగాణలో మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి ఫోటో ఉంది. కర్ణాటకలో కర్ణాటక ముఖ్యమంత్రి, అదేవిధంగా డికే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి ఫోటో ఉంది. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే chandrababu నాయుడు గారి ఫోటో ఒకటే ఉంది. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు, దీనివల్ల నష్టం చేకూరే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఈ విషయాన్ని మరీ మరీ గమనించమని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. తప్పుడు విధానాన్ని జనంలోకి అయితే తీసుకెళ్ళొద్దు. దీన్ని జనసేన వాళ్ళు కానివ్వండి, టీడీపీ వాళ్ళు కానీ మనసుకు తీసుకోవద్దు. బట్ ఏంటంటే మ్యూచువల్ రెస్పెక్ట్ ఉంటే మాత్రం ఈ పొత్తుకు విఘాతం కలగదు. పొత్తు విఘాతం కలిగించి ఓడించాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు, విష ప్రయత్నాలు చేస్తారు. మరి దాంట్లో కనుక ఈ ట్రాప్లో మీరు పడ్డారంటే మాత్రం 2029లో అధికారాన్ని కోల్పోవాల్సి ఉంటుందనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు.